హాలిడేస్ వచ్చినప్పుడు ఇంట్లో అందరూ ఉంటారు కాబట్టి రకరకాల snacks చేస్తూ ఉంటాం కదా. అందుకే నేను మీకు ఈరోజు బంగాళదుంపలతో ఆరు రకాల snacks చేసి చూపించబోతున్నాను. సో రండి, ఇవేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం.
ఈ రెసిపీ కోసం ముందుగా నేను మూడు ఉడికించిన బంగాళదుంపల్ని తురిమి పెడుతున్నాను. ఇదంతా ఒక పెద్ద బౌల్లో వేసిన తర్వాత రెండు పెద్ద వెల్లుల్లి రెబ్బలు తురిమి వేయాలి. అలాగే ఇందులో అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, ఒక టీ స్పూన్ ఇటాలియన్ సీజనింగ్ వేస్తున్నాను. మీరు కావాలంటే ఇటాలియన్ సీజనింగ్కి బదులు మిక్స్డ్ హెర్బ్స్ లేదంటే ఆరిగానో లాంటివి వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో చిన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ పచ్చిమిరపకాయ కూడా వేస్తున్నాను. మీకు మరీ కారం ఎక్కువ వద్దనుకుంటే ఇవి స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేయాలి. ఆ తర్వాత పావు కప్పు మైదా పిండి, ఒక టేబుల్ స్పూన్ అంత కార్న్ఫ్లవర్ వేసి అంతా ఒక్కసారి మిక్స్ చేయాలి. ఈ మిశ్రమంలో అరకప్ బ్రెడ్ పొడి వేస్తున్నాను. ఇది వేయడం వల్ల ఈ మిశ్రమంలో ఉన్న ఎక్స్ట్రా మాయిశ్చర్ మొత్తాన్ని ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇదంతా బాగా కలపాలి. ఈ మిశ్రమం మొత్తం కలిపిన తర్వాత పిండి ముద్దలాగా తయారవ్వాలి. అలాగే ఈ పాయింట్లో మీరు రుచి చూసి కావాలంటే ఉప్పు కారాలు ఫైనల్గా యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా కలిపిన మిశ్రమాన్ని ఒక ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు ఉంచాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లో కార్న్ఫ్లవర్ మిశ్రమం కోసం రెండు టీ స్పూన్ల కార్న్ఫ్లవర్, రెండు టీ స్పూన్ల మైదా పిండి వేసి కొన్ని నీళ్లు పోయాలి. ఇదంతా బాగా మిక్స్ చేయాలి. మీకు కావాలంటే మైదా లేకుండా ఉత్తి కార్న్ఫ్లవర్తో కూడా ఈ మిశ్రమం చేసుకోవచ్చు. ఇది థిక్గా ఉంటే ఇంకొన్ని నీళ్లు యాడ్ చేసి డైల్యూట్ చేయాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెడుతున్నాను. నెక్స్ట్ నేను అరచేతిలో కొద్దిగా నూనె అప్లై చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల దుంపల మిశ్రమం చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చేతిలోకి తీసుకుని మీకు నచ్చిన షేప్లో మోల్డ్ చేసి ఉంచాలి. నేను వీటిని ఇలా బుల్లెట్ షేప్లో చేసి పెడుతున్నాను.
నెక్స్ట్ వీటిని కార్న్ఫ్లవర్ మిశ్రమంలో ముంచిన తర్వాత బయటికి తీసి బ్రెడ్ పొడిలో వేసి పూర్తిగా కోట్ చేయాలి. నేను హోమ్ మేడ్ బ్రెడ్ క్రమ్స్ ఎలా చేయాలో ఒక వీడియోలో చూపించాను. దాని లింక్ని మీరు డిస్క్రిప్షన్లో చూడొచ్చు. ఇలా కోట్ చేసిన బుల్లెట్స్ని ఒక ప్లేట్లో పెట్టాలి. ఇప్పుడు పొటాటో బైట్స్ని వేయించడానికి ఒక వెడల్పాంటి బాండీలో సరిపడా నూనె పోస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత బుల్లెట్స్ అన్నిటినీ జాగ్రత్తగా వేసి వేయించాలి. ఇవి అన్ని వైపులా గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత బయటికి తీసేయచ్చు. అంతే, చిల్లీ garlic potato bites తయారైనట్టే. వీటిని వేడివేడిగా టొమాటో కెచప్తో లేదంటే స్పైసీ మేయో డిప్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక పెద్ద బౌల్లో నీళ్లు పోసి అందులో మూడు టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. ఇదంతా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. చిప్స్ చేయడానికి నేను ఐదు బంగాళదుంపల్ని తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా కడిగి స్కిన్ తీసేసి ఇలా ఒక స్లైసర్తో వీటిని స్లైసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. potato chips కోసం ఈ స్లైసెస్ అన్నీ ఇలా కాస్త పల్సగా ఉంటేనే బాగుంటుంది. ఇలా తయారు చేసి పెట్టుకున్న బంగాళదుంపల స్లైసెస్ అన్నిటినీ కూడా నేను ఉప్పు నీళ్లలో వేస్తున్నాను. దుంపల్ని ఇలా నీళ్లలో వేయడం వల్ల అవి రంగు మారిపోకుండా ఉంటాయి. అలాగే కాస్త ఉప్పు కూడా పీల్చుకుంటాయి. ఇక్కడ నేను స్లైసర్కి ఉన్న ఇంకొక వైపు యూజ్ చేస్తున్నాను. మీకు నచ్చిన వెరైటీ స్లైసర్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, వేరే రకం స్లైసర్తో స్లైసెస్ అన్నీ ఇలా డైమండ్ కట్స్లా వచ్చాయి. సో వీటిని కూడా అదే ఉప్పు నీళ్లలో వేస్తున్నాను. వీటన్నిటిని ఒక ఐదు నిమిషాల పాటు అలానే వదిలేయాలి. ఐదు నిమిషాల తర్వాత వీటిని బయటికి తీసేసి ఒక పేపర్ టవల్ మీద వేయాలి. స్లైసెస్ని వేయించే ముందు వాటిలో ఉన్న తడి మొత్తం పోయేట్టు చూసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. వీటిపైన ఇంకొక పేపర్ టవల్ వేసి ఇలా తడి మొత్తం తీసేయాలి. ఇలా చేస్తే చిప్స్ మీకు క్రిస్పీగా వస్తాయి. potato chips చేయడం మెయిన్ స్టెప్ ఇదే అని చెప్పచ్చు.
సో వీటిని పూర్తిగా ఆరబెట్టిన తర్వాత ఒక వెడల్పాంటి బాండీలో నూనె వేస్తున్నాను. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇందులో బంగాళదుంప స్లైసెస్ అన్నిటినీ ఒక్కొక్కటిగా వేసి వేయించాలి. స్లైసెస్ అన్నీ ఒకేసారి వేయకుండా ఇలా చిన్న చిన్న బ్యాచెస్లో వేస్తే అవి బాగా ఫ్రై అవుతాయి. ఇవి వేడెక్కిన కొంచెం టైం పడుతుంది. నూనె ఇలా మసులుతూ ఉంటే ఇవి వేగుతున్నాయని అర్థం. అలా కాకుండా నూనెలో ఇలా బబుల్స్ అన్నీ పోయి మసలడం ఆగిపోతే చిప్స్ పూర్తిగా వేగాయని అర్థం. సో ఇవి వేగిన తర్వాత ఇంకొన్ని నిమిషాలు అలాగే వదిలేస్తే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారిపోతాయి. పొయ్యిని మీడియం హై ఫ్లేమ్లో ఉంచి వీటిని వేయిస్తే బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అయిన చిప్స్ అన్నిటినీ వెంటనే బయటికి తీసేయచ్చు. వీటిని ఒక పేపర్ టవల్ మీద వేస్తే ఎక్స్ట్రాగా ఉన్న నూనె మొత్తం చక్కగా పీల్చుకుంటుంది. ఇప్పుడు నేను క్రాస్ కట్ చిప్స్ని వేస్తున్నాను. వీటిని కూడా సేమ్ అదే పద్ధతిలో వేయించాలి. చూస్తున్నారు కదా, ఇవి కూడా ఇలా వేగిన తర్వాత బయటికి తీసేయచ్చు. ఉప్పు నీళ్ళల్లో ఉంచడం వల్ల దుంపల్లో ఆల్రెడీ కొద్దిగా ఉప్పు ఉంది కాబట్టి నేను ఇక్కడ ఒట్టి కారం వేసి వీటిని కలుపుతున్నాను. మీకు కావాలంటే ఎక్స్ట్రా ఉప్పు అలాగే మీకు నచ్చిన సీజనింగ్స్ వేసి కలుపుకోవచ్చు. ఇలా చిప్స్ అన్నీ రెడీ చేసిన తర్వాత పూర్తిగా చల్లారించి ఒక ఎయిర్ టైట్ డబ్బాలో వేసి పెట్టుకుంటే ఈజీగా ఒక రోజు మొత్తం అలాగే క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి. ఈ రెసిపీ కోసం నేను మూడు ఈక్వల్ సైజ్ బంగాళదుంపల్ని తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత వీటికి ఉన్న స్కిన్ తీసేయాలి. స్కిన్ తీసేసిన తర్వాత దుంపలకి ఉన్న ఎడ్జెస్ అన్నీ ఇలా కట్ చేసి మొత్తం ఈవెన్గా ఉండేట్టు చూసుకోవాలి. ఇప్పుడు వీటిని చూస్తున్నారు కదా, ఇలా పొడవగా ఉండేట్టు కట్ చేయాలి. ప్రాపర్ french fries అంటే ఇలాగే ఉంటాయి. సో సుమారుగా ఇవి ఒక్కొక్కటి ఒక సెంటీమీటర్ అంత థిక్నెస్లో ఉన్నాయి. ఇలా అన్నిటినీ కట్ చేసిన తర్వాత ఒక బౌల్లో నీళ్లు పోసి అందులో వేసి కనీసం ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టాలి. దుంపలన్నీ ఇలా నీళ్లలో వేసి ఉంచడం వల్ల ఇందులో ఉన్న ఎక్సెస్ స్టార్చ్ మొత్తం పోతుంది. ముప్పై నిమిషాల తర్వాత దుంపలన్నీ మళ్ళీ ఫ్రెష్ వాటర్తో ఒక రెండు సార్లు వేసి క్లీన్ చేయాలి.
ఈ ప్రాసెస్ అంతా కూడా స్టార్చ్ తీసేయడం కోసమే. దుంపల్లో ఉన్న ఎక్స్ట్రా స్టార్చ్ పోతే మీకు french fries అనేవి చక్కగా క్రిస్పీగా పర్ఫెక్ట్ టెక్స్చర్లో వస్తాయి. ఇలా క్లీన్ చేసిన తర్వాత దుంపలని ఒక క్లాత్లో వేసి ఇలా వేసి తడిపోయేట్టు ఆరబెట్టాలి. లేదంటే ఇలా క్లాత్తోనే ప్రెస్ చేస్తే ఎక్స్ట్రా మాయిశ్చర్ వెంటనే పోతుంది. ఇప్పుడు ఒక బాండీలో వేయించడానికి సరిపడా నూనె పోసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత దుంపల్ని ఇలా చిన్న బ్యాచెస్లో బాండీలో వేస్తున్నాను. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి వీటిని పది నిమిషాల పాటు వేయించాలి. పది నిమిషాల తర్వాత వీటిని తీసేసి ఒక ప్లేట్లో వేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు దీనికి కారం కోసం ఒక చిన్న బౌల్లో నేను అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ వెల్లుల్లి పొడి వేసి మొత్తం ఒక్కసారి కలుపుతున్నాను. ఫ్రైస్కి సీజనింగ్ తయారైనట్టే దీన్ని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు చల్లారిన ఫ్రైస్ని మళ్ళీ బాండీలో వేసి పొయ్యిని మీడియం హై ఫ్లేమ్లో ఉంచి రెండు మూడు నిమిషాల పాటు వేయించాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, అన్నీ ఒక్కసారి కాకుండా ఇలా చిన్న బ్యాచెస్లో వేస్తే చక్కగా తయారవుతాయి. సో ఫ్రైస్ని బయటికి తీసేసిన తర్వాత నేను వీటిని ఒక బౌల్లో వేసి ఇవి వేడిగా ఉన్నప్పుడే తయారు చేసిన కారం వేసి కలుపుతున్నాను. ఒకవేళ మీకు ఇలా కారం వద్దనిపిస్తే ఉత్తి ఉప్పు మాత్రమే వేసుకుని ఫ్రైస్ని సీజన్ చేసుకోవచ్చు. అంతే, వేడి వేడి ఫ్రెంచ్ ఫ్రైస్ని టొమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటాయి. సో తప్పకుండా వీటిని ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయండి. Potato wedges చేయడానికి ముందుగా బంగాళదుంపల్ని శుభ్రంగా క్లీన్ చేసి స్కిన్ తీసేయాలి. వీటిని ఇలా పొడవుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఉడికించడానికి ఒక గిన్నెలో నీళ్లు పోసి అర టీ స్పూన్ ఉప్పు వేసి కట్ చేసిన బంగాళదుంపల్ని వేయాలి. ఇవన్నీ ముప్పావు శాతం ఉడికితే చాలు. పూర్తిగా పొటాటోస్ని ఉడికించిన అవసరం లేదు. ఇప్పుడు పొటాటోస్ని వడకట్టి పక్కన పెడుతున్నాను.
పిండి మిశ్రమం కోసం ఒక పెద్ద బౌల్లో అరకప్ మైదా పిండి, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్, అర టీ స్పూన్ ఉప్పు వేసి ఒక టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేయాలి. అలాగే నేను పావు టీ స్పూన్ అంత కాశ్మీరీ ఎండు కారం కూడా ఇందులో వేస్తున్నాను. దీనివల్ల మంచి కలర్ వస్తుంది. ఇదంతా బాగా కలపాలి. ఇప్పుడు పొటాటోస్ని డబుల్ కోట్ చేయడానికి ముందుగా పొడి పిండిలో ముంచి పూర్తిగా కోట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత తడి పదార్థాల కోటింగ్ కోసం అదే పిండిని కొద్దిగా తీసుకుని కొన్ని నీళ్లు పోసి బాగా కలిపి కొంచెం జారుగా తయారు చేయాలి. పిండి మరీ గట్టిగా ఉంటే బజ్జీలా టెక్స్చర్ వస్తుంది కాబట్టి లైట్గా డైల్యూట్ చేస్తూ ఉండాలి. అంతే. ఇప్పుడు వెజ్జెస్ని వేయించడానికి ఒక ప్యాన్లో సరిపడా నూనె పోస్తున్నాను. ఇలా ఒక వెడల్పాంటి ప్యాన్ లేదా కడాయిలో వేయించడం వల్ల పొటాటోస్ ఒకదానికి ఒకటి అంటుకోకుండా నీట్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు డస్ట్ చేసి ఉంచిన పొటాటోస్ని పిండి మిశ్రమంలో ముంచి అన్ని వైపులా పిండి కోట్ అయ్యేట్టు చూసుకోవాలి. దీన్ని నేను వేడిగా అయిన నూనెలో వేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. చూస్తున్నారు కదా, ఇవి క్రిస్పీగా తయారయ్యాయి. సో ఈ పాయింట్లో వీటిని బయటికి తీసేయచ్చు. వెడ్జెస్ని ఇంకా ఫ్లేవర్ఫుల్గా చేయడం కోసం ఇంకొక ప్యాన్లో కొద్దిగా వెన్న వేస్తున్నాను. ఇందులో చిన్నగా తరిగిన కొంచెం వెల్లుల్లి, ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, ఒక టీ స్పూన్ ఆరిగానో వేసి అంత బాగా కలపాలి. ఇది పొటాటో వెడ్జెస్కి సీజనింగ్ లాగా ఉంటుంది. దీనివల్ల వెడ్జెస్కి ఫ్లేవర్ కూడా చాలా బాగా యాడ్ అవుతుంది. ఒకవేళ మీకు వెల్లుల్లి ఫ్లేవర్ పెద్దగా ఇష్టం లేకపోతే మీరు దాన్ని స్కిప్ చేసి చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానోతో మాత్రమే సీజన్ చేసుకోవచ్చు. వెల్లుల్లి లైట్గా గోల్డెన్ కలర్లో మారేంత వరకు వేయించాలి. ఇదంతా సుమారుగా రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయిస్తే సరిపోతుంది.
ఇప్పుడు వేయించిన పొటాటో వెడ్జెస్ని ఇందులో వేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటన్నిటిని బాగా టాస్ చేయాలి. చివరిగా ఇందులో కొద్దిగా ఉప్పు, చిల్లీ పౌడర్ వేస్తే చాలా బాగుంటుంది. ఇంకొకసారి వీటిని టాస్ చేయాలి. అంతే, క్రిస్పీగా టేస్టీగా ఉండే garlic potato wedges తయారైనట్టే. వీటిని వేడివేడిగా టొమాటో కెచప్ లేదంటే స్పైసీ మేయో డిప్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఈ రెసిపీ కోసం ఒక సాస్ ప్యాన్లో నీళ్లు పోసి బంగాళదుంపల్ని ఉడికించాలి. వీటిని ప్రెషర్ కుక్కర్లో ఉడికిస్తే మరీ ఓవర్గా ఉడుకుతాయి కాబట్టి ఇలా ఉడికిస్తున్నాను. తొక్కు తీయకుండా నాలుగు బంగాళదుంపల్ని వేసి ఉడికించాలి. నీళ్లల్లో ఒక ఉడుకు వచ్చిన తర్వాత కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఇరవై నిమిషాల తర్వాత ఒక ఫోక్తో గుచ్చి చూస్తే ఇవి సాఫ్ట్గా ఉన్నాయని తెలుస్తుంది. ఇప్పుడు పొయ్యి కట్టేసి వీటిని బయటికి తీసి పెట్టాలి. వీటిని ఇలా నిలవగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవి పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. వీటికి ఉన్న ఎడ్జెస్ మందంగా ఉండేట్టు చూసుకుని వీటిలో ఉన్న మధ్యలో భాగాన్ని ఒక స్పూన్తో తీస్తున్నాను. ఇలా అన్నీ తయారు చేసి పెట్టుకోవాలి. బంగాళదుంపలకి ఇలా వాల్ మందంగా ఉండేట్టు చూసుకోవాలి, ఎందుకంటే స్టఫింగ్ చేసినప్పుడు విరిగిపోకుండా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇప్పుడు స్టఫింగ్ కోసం ఒక బౌల్లో ముందుగా పక్కన పెట్టుకున్న బంగాళదుంపల మధ్య భాగాన్ని వేస్తున్నాను. వీటిని లైట్గా మ్యాష్ చేసుకోవాలి.
ఇందులో నేను ఒక టేబుల్ స్పూన్ వెన్నని వేస్తున్నాను. తర్వాత తరిగిన ఒక చిన్న ఉల్లిపాయ, తరిగిన ఒక పచ్చిమిరపకాయ, తరిగిన కొత్తిమీర, పావు టీ స్పూన్ ఉప్పు. ఇది మీ టేస్ట్కి తగ్గినట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొద్దిగా మిరియాల పొడి, అర టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసి అంతా ఒక్కసారి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, పొటాటో ఫిల్లింగ్ ఇలా ముద్దగా ఉంది. ఇది మీకు పల్చగా కావాలంటే కొద్దిగా పాలు లేదా వేడి నీళ్లు పోసుకోవచ్చు. ఇప్పుడు నేను మూడు టేబుల్ స్పూన్ల వేడి నీళ్లు పోస్తున్నాను. అంతే, ఫిల్లింగ్ బాగా తయారైంది. ఒక స్పూన్తో ఫిల్లింగ్ని తీసుకొని బంగాళదుంప షెల్స్లో పెట్టి మొత్తం సమంగా అయ్యేట్టు పరుచుకోవాలి. దీనిపైన కొద్దిగా చీజ్ని తురిమి వేసుకోవాలి. ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వెన్న వేస్తున్నాను. ఈ వెన్న మొత్తం ప్యాన్కి కోట్ అయ్యేట్టు చూసుకోవాలి. వెన్న కరిగిన తర్వాత పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి స్టఫ్ చేసుకున్న బంగాళదుంపల్ని జాగ్రత్తగా ప్యాన్లో పెట్టుకోవాలి. వీటిపైన కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ని చల్లుతున్నాను. ప్యాన్కి మూత పెట్టి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి చీజ్ కరిగేంత వరకు బంగాళదుంపల్ని మగ్గనివ్వాలి. చీజ్ మొత్తం కరిగింది కాబట్టి పొయ్యి కట్టేసుకోవచ్చు. చీజ్ బాగా వేయడం వల్ల ఇవి చాలా యమ్మీగా కనిపిస్తున్నాయి. చీజ్ స్టఫ్డ్ పొటాటో తయారైపోయింది కాబట్టి వీటిని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు.
aloo bonda చేయడానికి ముందుగా ఆలూ మసాలాని తయారు చేయాలి. దీనికోసం ఒక వెడల్పాటి ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ అంత నూనె వేయాలి. ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో చిన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ, చిన్నగా తరిగిన రెండు పచ్చిమిరపకాయలు, చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క వేసి బాగా కలపాలి. ఇదంతా ఒక ఐదు నిమిషాల పాటు వేయించిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి అంతా ఒక్కసారి మిక్స్ చేయాలి. ఆ తర్వాత ఇందులో నేను ఉడికించి స్కిన్ తీసేసి కొద్దిగా మ్యాష్ చేసిన ఐదు బంగాళదుంపల్ని వేస్తున్నాను.
ఇందులో ఉప్పు కారాలని మీరు వాడే బంగాళదుంపల క్వాంటిటీకి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ మసాలాని బోండాలో పెట్టేటప్పుడు సాఫ్ట్గా ఉంటే బాగుంటుంది కాబట్టి నేను దీన్ని లైట్గా మ్యాష్ చేస్తున్నాను. అంతే, ఆలూ బోండాలోకి కావాల్సిన ఆలూ మసాలా తయారైంది కాబట్టి పొయ్యి కట్టేయచ్చు. పొయ్యి కట్టేసిన వెంటనే కొద్దిగా తరిగిన కొత్తిమీర వేసి కలిపితే మసాలా ఫ్లేవర్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఒక బౌల్లో ఒక కప్ అంత శనగపిండిని తీసుకుంటున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంత బియ్యపిండి, అర టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ అంత పసుపు వేయాలి. ఇదంతా ఒక్కసారి బాగా కలిపిన తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసి పిండి తయారు చేసుకోవాలి. ఈ బోండా పిండి మరీ జారుగా ఉండకూడదు, అలా అని మరీ పల్సగా కూడా ఉండకూడదు. ఇది కాస్త మీడియం కన్సిస్టెన్సీలో ఉంది. మసాలాని పూర్తిగా కోట్ చేసేట్టు ఉంటే సరిపోతుంది. అందుకే నీళ్లు మొత్తం ఒక్కసారి పోయకూడదు. బోండాకి పిండి తయారైనట్టే. ఇప్పుడు ఆలు మసాలాని చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టాలి. వీటిని ఒక్కొక్కటిగా తీసుకుని తయారు చేసిన బోండా పిండిలో పూర్తిగా ముంచి వేడెక్కిన నూనె ఉన్న బాండీలో జాగ్రత్తగా వేయాలి. నూనె వేడెక్కిన తర్వాత పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని వేస్తే త్వరగా రంగు మారిపోకుండా ఉంటాయి. చూస్తున్నారు కదా, బోండాలు ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత బయటికి తీసేయచ్చు. అంతే, ఆలు బోండాలు తయారైనట్టే. వీటిని వేడివేడిగా కొబ్బరి చట్నీతో కలిపి సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటాయి.
చూసారు కదా ఈ snacks అన్నీ ఎంత ఇంట్రెస్టింగ్గా ఉన్నాయో. తప్పకుండా ఇవి ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే home cooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.